నా రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ నమస్తేనా. నేను మీ ప్రసాద్ రెడ్డిని మాట్లాడుతున్నాను. ఏదో రైతులకు చిన్న సహాయం చేయాలనే ఉద్దేశంతోనే యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. కనుక దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు మన ఛానల్ని. ముందుగా విషయానికి వస్తే, పైన వీడియోలో కనబడుతున్న మంచి దిట్టమైన పులుపు రంగు కలిగిన కోడలను అమ్మకానికి పెట్టమని రైతు ఎల్లయ్య అన్నగారు అయితే మన ఛానల్కి పంపినారు. ఈ రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతోనే ఉన్నాయంట. రైతు వీటి యొక్క ధర వచ్చేసి అక్షరాల రెండు లక్షలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదు, నేరు లొకేషన్ వెళ్తే ఎద్దులోనే కానీ వాటి యొక్క పనితీరు కానీ చూసిన తర్వాత మీరు ధర మాట్లాడుకోవచ్చని రైతు అయితే మనకు చెప్పడం జరిగింది. ముందే వీటి యొక్క లొకేషన్ వివరాలకు వెళ్తే, అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం మందపల్లి వడ్డిపల్లి నుంచి రైతు ఎల్లయ్య అన్నగారు అయితే మన ఛానల్కి పంపినారు ఎద్దులను అమ్మకాన్ని పెట్టమనేసి. మీ ఎద్దులు కూడా ఏమైనా అమ్మకానికి ఉన్నట్లయితే మనకు పంపినచో యూట్యూబ్లో అప్లోడ్ చేసి అమ్మడం అయితే జరుగుతుంది. ఎటువంటి కమిషన్ అనేది తీసుకొనబడదు. దయచేసి గమనించగలరు ప్రతి ఒక్కరూ. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే పైన టైటిల్లో రైతు నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి నేరుగా వివరాలు అడిగి తెలుసుకోవాల్సి కోరుతున్నాము. ఇలా.